జై గురుదత్త స్వామీజీ.
జై గురుదత్త.
నా పేరు అనఘ, చెన్నై నుంచి వచ్చాను. ఆ, విద్యార్థులకు అప్పుడప్పుడు చదవడానికి కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే ఎంత చదువుతున్నా ఎక్కకుండా, కానీ రేపు అలా టె రేపు కానీ ఎల్లుండి కానీ టెస్ట్ ఉండి ఎలాగోలా చదవాల్సిందే. అలాంటి పరిస్థితిలో ఏం చేయాలంటారు?
రోజు చదవాలి. నేను రేపు పరీక్ష అంటే ఈరోజు చదవద్దనే చెప్తా.
అయినా.
ఈరోజు రిలాక్స్డ్గా ఉండాలి. రిలాక్స్డ్గా ఉండేంతగా ముందే చదువుకోవాలి. ఏ రోజుది ఆ రోజే చదవటం అలవాటు చేసుకోవాలి విద్యార్థులు. పోస్ట్ పోన్ చేస్తే మూట పెరిగిపోతుంది. ఎప్పుడు ఆ మూట పెరిగిపోయిందో మొయ్యలేని బరువు అయిపోతుంది, అవునా కదా? ఏ రోజు ఆ రోజే మీరు ముగించేస్తే గనక, ఇల్లైనా అంతే, మీరు క్లీన్ చేయకుండా రోజు పేరుస్తూ పోతే ఎక్కువ అయిపోతుంది కదా, అంతా ఊడవటం కష్టమైపోతుంది. అలాగే ఏ రోజు ఆ రోజే మీరు ఒక అరగంట సేపు అయినా కూడా చదవండి. అరగంట సేపు చదవండి. చదివితే అప్పుడు మీకు ఆ టెన్షను, ఆ పరీక్ష అనే టెన్షను, ఆ పరిస్థితి ఉండదు. కొన్ని సందర్భాల్లో చదవాలి అనిపించదు, నువ్వు అడిగినట్టుగా చదవాలి అనిపించదు. అప్పుడేం చేయాలి అంటే మరి ఎక్కువగా బలవంత పెట్టద్దు. కాసేపు ఒక పది నిమిషాలు వదిలేసేయండి, మానేసేయండి. పది నిమిషాలు కొంచెం రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అవ్వటానికి చాలా మంచి మెథడ్ చెప్పిన, చక్కగా నీళ్లు తాగండి, కళ్ళు మూసుకోండి, మంచిగా ఊపిరి తీసుకుని ఊపిరి వదలాలి దీర్ఘంగా. పిల్లలు అది బాగా అలవాటు చేసుకోవాలి. స్ట్రైట్గా కూర్చోండి, నిటారుగా కూర్చోండి. మీకు ప్రాణాయామం చెప్పించారు కదా ఇప్పటి వరకు మన ఫణిశ్రీ గారు, క్రియాయోగా. అది ఎవ్రీ నైంటీ మినిట్స్ చేయటం అలవాటు చేసుకోండి విద్యార్థులు. ప్రతి తొంభై నిమిషాలకి ఒకసారి కళ్ళు మూసుకోండి, దీర్ఘంగా గాలి తీసుకోండి, లోపల దాకా నాభి వరకు, మీ బొడ్డు వరకు గాలి వెళ్తోంది అని మీకు తెలియాలి. అంతవరకు తీసుకోండి నిదానంగా. టైట్ అవ్వద్దు, మజిల్ అంతా టైట్ చేయొద్దు, రిలాక్స్డ్గా కూర్చోండి. చేతులు కాళ్ళు అన్నీ రిలాక్స్డ్గా వదిలిపెట్టండి, టైట్గా కూర్చోవద్దు, ఏదో గాల్లో లేవాలి అన్నట్టుగా అట్లా ఏమి లేవక్కర్లా. మీరు హాయిగా గాలి తీసుకోండి, నిదానంగా గాలి విడిచిపెట్టండి. నిదానంగా గాలి తీసుకోండి, నిదానంగా గాలి విడిచిపెట్టండి. నిదానంగా గాలి తీసుకోండి, నిదానంగా విడిచిపెట్టండి. నిదానంగా తీసుకోండి, నిదానంగా విడిచిపెట్టండి. కళ్ళు మూసుకునే ఉండండి. ఇట్లా మీరు చేసేటప్పుడు ఆ తీసుకునే గాలి మీద, విడిచిపెట్టే గాలి మీదే దృష్టి పెట్టండి. ఆ గాలి వెళ్తోంది, దాన్ని గమనించుకోండి, దాన్ని చూడండి, అబ్జర్వ్ చేయండి.
తెలుస్తుంది. దాని మీద దృష్టి పెడితే మీకు తెలుస్తుంది. మళ్ళీ విడిచిపెట్టేటప్పుడు ఆ బయటకు వస్తున్న గాలి మీదే దృష్టి పెట్టండి. ఇలా మీరు ఒక నైంటీ మినిట్స్కి ఒక త్రీ టైమ్స్ చేయండి చాలు, మంచిది. రిలాక్స్ అవ్వండి. జై గురుదత్త. కళ్ళు తెరవచ్చు. నిద్రపోతున్నారు పిల్లలు, నిద్రపోవద్దు. హాయిగా నెమ్మదిగా చేయండి, సంతోషంగా. ఇది గనక మీరు అలవాటు చేస్తేమా అనగా బాగా చదువు వస్తుంది, టెన్షన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇది చాలా ముఖ్యం. అందులో విశేషంగా ఆడపిల్లలకి మరీ ముఖ్యమైతే. అప్పుడు ఈ కొంచెం అలజడి, మనస్సుకి ఏదో టెన్షను, చదవాలి అనిపించకపోవటం, ఇరిటేషను, ఏదో మూడ్ లేదు, ఇవన్నీ కూడా దాంతో సరిపోతాయి. ఒక రోజులో కాదు, హుంపట్ మంత్రం కాదు ఇది. నిదానంగా నిదానంగా ఒక ఐదు పది రోజులు మీరు చేస్తే అప్పుడు మీకు మార్పు మీలో తెలుస్తుంది. ఏమా? జై గురుదత్త, శ్రీ గురుదత్త.